Hello hi friends, Pvfashion-hubకి అందరికీ స్వాగతం. ఈరోజు టమాటో మిర్చి కర్రీతోనే మీ ముందుకు వచ్చేసాను. ఈ కర్రీ ఎప్పుడైనా విన్నారో లేదో మీరైతే, కాకపోతే ఈ కర్రీ చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేయండి. టమాటో, మిర్చి అంతే, ఇంకేం అవసరం లేదు. కరివేపాకు ఫస్ట్ ఆయిల్ వేసుకొని కరివేపాకు వేసుకొని మిర్చి ఇట్లా కొంచెం వేపుకోవాలి. తర్వాత ఇందులోనే టమాటాలు వేసుకోవాలి. ఇందులో సాల్ట్ వేసుకొని మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు టమాటాలు అంతా మెత్తబడిపోయేంత వరకు. కర్రీ అయితే సూపర్గా టేస్ట్ ఉంటుందండి. నైట్ వండేసి మార్నింగ్ తినాలి, చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం. పసుపు వేసుకోవాలి అందులోనే. చూస్తుంటేనే వాటర్ వస్తాయి, తింటుంటే ఇంకెంత బాగుంటుంది, అంతేనా? చాలా బాగుంటుంది కర్రీ టేస్ట్ అయితే. ఇలా టమాటాలు అంతా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి బాగా. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఎంత సాఫ్ట్గా అయితే టమాటోస్ అంత కర్రీ టేస్ట్ వస్తుంది మనకి. కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. ఓన్లీ 2 ఇంగ్రీడియంట్స్, ఇంకేం అవసరం లేదు మనకి. ఈజీ కర్రీ అయిపోతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. టమాటాలు చూడండి ఎంత మెత్తబడిపోయాయో. ఇలా అయిపోయాక వాటర్ కావాలనుకుంటే వాటర్ పోసుకోవచ్చు, లేదంటే ఇలా ఉంచుకోవాలనుకుంటే ఇలా అయినా ఉంచుకోవచ్చు. ఇంకా వాటర్ పోసుకుంటే ఇంకా బాగా టేస్ట్ వస్తుంది అలా చేసుకునే దానికంటే. సూప్ చాలా బాగుంటుంది అన్నట్టు. సో నేను వాటర్ పోసుకున్నాను, కొంచెం ఎక్కువనే పోసుకున్నా. అదంతా ఇంకిపోయేంత వరకు ఉడకనిద్దాము. ఇలా ఉడుకుద్ది మనకి, వాటర్ అంతా దగ్గరకు అయిపోతుంది. సో.